ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలో ముదసానమ్మ గుడిలో స్వయంభుగా వెలిసిన ముద్దసానమ్మ వారి ఆలయంలో దసరా నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. నవరాత్రుల 8వ రోజైన అష్టమి సందర్భంగా అమ్మవారిని మహిషాసురమర్దిని అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ప్రత్యేక అలంకారం ముద్దసానమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు మార్కాపురం మండలమే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారికి మొక్కులను సమర్పించుకున్నారు. దేవస్థానంలో వేద పండితులు అమ్మవారికి శాస్త్రయుక్తంగా పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారిని శ్రీ మహిషాసురమర్దిని రూపంలో శోభయామానంగా అలంకరించి మంగళ హారతులు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థానం ప్రాంగణంలో హోమాలు, ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయంలో పూజా కైంకర్యాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పవన్ మాట్లాడుతూ ముద్దసానమ్మ వారి ఆలయంలో అమ్మవారు రోజుకు అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, అమ్మవారిని దర్శించుకునేందుకు మార్కాపురం నియోజకవర్గమే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి సైతం వస్తున్నారని, దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందుతున్న ఆలయ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని, అమ్మవారికి ప్రాతకాల సమయంలోనే పంచామృతాలు, వివిధ సుగంధాలతో అభిషేకాలు నిర్వహిస్తున్నామని, అనంతరం అమ్మవారిని రోజుకు అవతారంలో ప్రత్యేకంగా అలంకరిస్తున్నామని, అనంతరం అమ్మవారికి నక్షత్ర ఆరతులను ఇస్తూ అమ్మవారి పూజా కైంకర్యాలను శాస్త్రవేత్తంగా నిర్వహిస్తున్నామని, అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా హోమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. భక్త మహాశయులకు విజ్ఞప్తి. శ్రీ శ్రీ ముద్దసానమ్మవారి దేవస్థానంలో ఈరోజు శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అష్టమి పర్వదిన మహాపర్వదినం సందర్భంగా అమ్మవారికి మహిషాసురమర్దిని అలంకారం చేయడం జరిగింది. కావున అదేవిధంగా అమ్మవారి యొక్క దేవాలయంలో ప్రతి ఉదయం పంచామృతపూర్వక అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతిరోజు నిత్యము 11 గంటలకు లక్ష్మీ గణపతి సహిత చండీ హోమం మరియు దశమహావిద్యలలో ఒకటైనటువంటి రాజమాతంగి మహావిద్యాపూర్వక హోమాలు కూడా జరుగుతాయి. అదేవిధంగా సాయంత్రం అమ్మవారికి అర్చనా కార్యక్రమాలు, చండీ త్రిశతి, నవావరణ అర్చనలు, అదేవిధంగా సాయంత్రం అంతా కార్యక్రమం అయిపోయాక నవహారతులు కార్యక్రమం కూడా జరుగుతుంది. అత్యంత వైభవపేతంగా కోలాహలంగా జరుగుతున్నాయి. కావున ప్రతి ఒక్కరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అదే విధంగా ప్రతి నిత్యము నవహారతులు అయిపోగానే అమ్మవారి యొక్క ఊయల సేవ అనగా ఊంజల్ సేవ కూడా అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. కావున భక్త మహాశయులు విచ్చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా 3వ తారీఖు, అక్టోబర్ 3వ తారీఖు శుక్రవారం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. పట్టణంలో ఎక్కడ జరగని విధంగా అమ్మవారికి చాలా అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ కళ్యాణంలో పాల్గొనడం వల్ల సకల కుజ రాహుకేతు సంబంధిత దోషాలు ఏమైనా ఉంటే కనుక తొలగిపోతాయి. అదేవిధంగా ఎవరైతే పెళ్లి కాని వారు బాధపడుతూ ఉంటారో ఆ పెళ్లి కాని సమస్యలు, అదే విధంగా పుత్ర సంతానం, సంతానం లేని సమస్యలు, అట్లాగే అన్యోన్య దాంపత్యానికి కారకుడు ఎవరయ్యా అంటే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి అందరూ ఈ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.